కాకూడదు. నేను నూతనంగా కూర్చోవాలి. దీక్ష చెప్పండి, ఏంటది? దీక్ష. దాన్ని బట్టి దేవుడు దీవిస్తాడు. నీ ప్రవర్తన దేవుని సన్నిధిలో సరిగ్గా లేకపోతే ఆశీర్వాదానికి బదులు ఏమొస్తుంది తెలుసా? ఏమొస్తుంది? ఆశీర్వాదానికి భిన్నమైనది ఏంటి? కొంతమంది మందిరానికి వెళ్ళి నిద్రపోయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది మందిరానికి వెళ్ళి నానా పనులు చేసే వాళ్ళు ఉన్నారు. ప్రవర్తన. అందుకే వాక్యం చెప్తుంది, నీవు దేవుని సన్నిధికి పోయినప్పుడు నీ ప్రవర్తన అంతటిలో ఎలా ఉండాలి? ఎలా ఉండాలమ్మా? జాగ్రత్త. కూర్చున్న చోట నువ్వు కూర్చోవాలి, కదలకూడదు. నువ్వు ఎందుకు కదులుతున్నావు? దేవుడు నీతో మాట్లాడువాడు. దీక్ష అనేది అలాంటిది. ఇలాంటి దీక్ష మనము కలిగి ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు తాండవిస్తాడు. నీ ఆలోచన అటు ఇటు మారిపోతే నువ్వు దేవుణ్ణి ఆరాధించలేవు. నువ్వు కూర్చొని దీక్ష కలిగి ఉన్నావంటే దాని ద్వారా దేవుడు మహిమ పొందుతున్నాడు. ఆమేన్. ఎందుకంటే మనము మన శరీరాన్ని, మన మనస్సును కట్టి ఆత్మకు అప్పగిస్తున్నాం. అందుకే వాక్యం చెప్తుంది, నన్ను ఆరాధించేవారు ఆత్మతోనూ, చెప్పాలందరూ కూడా ఎలాగా? ఆత్మతోనూ. ఈ ఆత్మతో ఆరాధించేవారే దేవునికి మహిమపరిచేవారు. నేను మందిరంలో కూర్చున్నాను అని చెప్పి మన మనసంతా భూసంచారము చేసి మనం అనేకమైనవి ఆలోచించి చర్చిలోనే కూర్చొని మన కార్యకలాపాలన్నీ కూడా మనం చేసుకుంటే దానివల్ల నీకు ఆశీర్వాదం కాదు, దానివలన శాపం. కనుక చెప్పబడిన సాక్ష్యాలు విన్నారు. తల్లులు ప్రార్థన చేయాలి, తండ్రులు ప్రార్థన చేయాలి. ప్రార్థించే తల్లులను దేవుడు చూచివాడై ఉన్నాడు. ప్రార్థించే తండ్రులు దేవునికి కావాలి. ఈరోజు నేను పని చేసుకుంటున్నాను, ఈరోజు నాకు మంచి జీతం వస్తుంది, నేను బాగానే ఉన్నాను, నా పిల్లలు బాగా చదివించుకుంటున్నాను అనుకుంటున్నావేమో. ఈరోజు తండ్రులైన వారు, తల్లులైన వారు కలిగి ఉన్నది ఏదైనా అది మన జీవితంలో గ్యారంటీ లేదు. నీ ప్రార్థనే గ్యారంటీ, నీ భక్తే దేవుడు నీకు అనుగ్రహించే ఒక గొప్ప గ్యారంటీ. అదే నీ యొక్క ఒక గొప్ప ఆధారము, అదే నీకు అది ఒక గొప్ప జీవనాధారమై ఉన్నది. కనుక మనుష్యుడు ఏది ఆలోచిస్తున్నాడో, ఏది జరిగిస్తున్నాడో, నేను జరిగిస్తాను, నేను చేసుకుంటాను అనేటువంటి ప్రతి ఒక్కరి యొక్క ఆలోచన దేవుడు తిప్పగలడు. అందుకే ప్రార్థన ద్వారా ఏదైనా దేవుని బిడ్డలు మనం చేయాలి. ప్రార్థన ఏదైనా అది మనల్ని నడిపిస్తుంది. యవన బిడ్డలు రక్షణ పొందారు.
రక్షణ పొందడానికి ఇంకా అనేక మంది వాయిదా వేస్తున్నారు. రక్షణ పొందవలసిన వారు రక్షణ పొందాలి. రక్షణ పొందినటువంటి బిడ్డలు గమనించాలి, అపవాది యొక్క కన్ను మీ మీద ఉంటుంది. మిమ్మలను ట్రాప్ చేయాలని అపవాది ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఒక సంవత్సరం తర్వాత లేక 10 సంవత్సరాల తర్వాత అపవాది మిమ్మల్ని ట్రాప్ చేస్తూ ఉంటాడు. ఎందుకంటే ఇది లోకంలో ఉన్నాం కనుక, లోకములో మనం ఇంకా కొనిపోబడలేదు కనుక మన కార్యకలాపాలన్నీ లోకంలో ఉన్నాయి. మనుషులందరూ ఒకరాగా ఉండరు. అందువలన యవన బిడ్డలే కానీ ఎవరైనా సరే రక్షణ పొందిన వారందరూ కూడా దేవుని సన్నిధిలో అనుదినము సహవాసం చేయాలి, వాక్యము చేత నింపబడాలి, దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించాలి. ఒక్కసారి ప్రార్థన ఆపేస్తే, వాక్యాన్ని ఆపేస్తే అపవాది నీకు గేలం వేస్తాడు. ఏ అన్యుడో వచ్చి నిన్ను ట్రాప్ చేస్తాడు. నిన్ను నేను ప్రేమిస్తానని అంటాడు, నిన్ను నేను లవ్ చేస్తాను, నిన్ను పెళ్లి చేసుకుంటాను అంటాడు. ఆ తర్వాత నువ్వు అన్యుల చేతికి అప్పగించబడాలి. వదకు తేబడిన గొర్రె పిల్ల వలె ఎవరి చేతికి పోతావు నువ్వో గమనించాలి. అందుకే దేవుని బిడలైన మనము చాలా జాగ్రత్తగా ఉండాలి సుమా. లోకములో రక్షించబడిన మన మీదే అపవాది కన్ను ఉంచుతాడు డేగవలే. కనుక రక్షించబడిన మనము దేవుని యొక్క మాట చేత వివేచించబడాలి. ప్రభువా, నా జీవితం నీ చేతిలో ఉంది, నా భవిష్యత్తు నీ చేతిలో ఉంది, ఇదిగో నా యొక్క గమ్యం నీ చేతిలో ఉంది. నేను భూలోకములో రక్షించబడిన బిడ్డగా నేను పిలువబడ్డాను కనుక నా జీవితం ఎడల నువ్వు కలిగి ఉన్న బ్లూ ప్రింట్ నువ్వు ఒక్కడే ఎరిగిన వాడు కనుక ఆ బ్లూ ప్రింట్ నేను కలిగి ఉండాలి అంటే అనుదినము నా యొక్క జీవితాన్ని, నా మనస్సును, నా హృదయాన్ని అప్పగించుకొని నీవు అనుగ్రహించిన సమయము వరకు, నీవు ఏర్పాటు చేసిన ఆ కార్యాలు జరిగినంత వరకు నేను నీకు విధేయుడిగా నేను నీకు ఉండాలి ప్రభు అన్న తీర్మానం నువ్వు చేసుకోగలిగితే నా దేవుడు నీ జీవితాన్ని ధన్యం చేస్తాడు. నీ ద్వారా అనేక మంది ఏమంటే దీవించబడతారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నా రూటే సపరేట్ అని అనుకుంటే అపవాది నీకు ఎన్నో రూట్లు వేస్తూ ఉంటాడు. ఆడు వేసే రూట్లన్నీ హైవే, ఏమంటే చాలా ఈజీగా దొరుకుతూ ఉంటాయి అన్నీ. కానీ దేవుడు వేసినటువంటి రూటు చాలా కఠినమైనది, చాలా కష్టమైనది. ఆ రూటు గుండా వెళ్ళాలి అంటే అన్ని ఆటంకాలే కలుగుతూ ఉంటాయి. నేను ఒక మాట అడుగుతాను, చాలా జాగ్రత్త వినండి. దేవుడు నాకు ఇది చేయలేదు, అది చేయలేదు, ఇంకా ఏమీ చేయలేదు అని నువ్వు ఆలోచిస్తూ ఉన్నావే. నేను ఒక మాట అడగనా? ఎంతవరకు నువ్వు దేవుని కోసం ఏం చేసావు? ఏం చేస్తున్నావు దేవుని కోసం? ఏం చేయాలని అనుకుంటున్నావు? దేవుడు నాకు ఇంకా ఏమి చేయలేదు అని దేవుని మీద అలిగి సొనిగి భక్తి మానేసి, ప్రార్థన మానేసి, ఉపవాసం మానేసి, దేవుని సన్నిధిని మానేసి, రక్షణ నిర్లక్ష్యం చేసి ఈరోజు నీవు ఒక మూలన లేక ఎక్కడో ఉండి నువ్వు ఆశపడే ప్రతీది కూడా భంగాన్ని కలిగించుకొని దేవునికి మహిమకరంగా జీవించలేని నీవు దేవుడు నీకేదైనా చేస్తాడని నువ్వు అనుకుంటున్నావా?
దేవుడు నాకేమి చేయలేదు అని నువ్వు అనుకోవడం అది నీ బుద్ధిహీనత. ఏం చేయలేదు దేవుడు నీకు? నీ కొరకు మరణించలేదా? నీ కొరకు ఆయన భూమికి రాలేదా? నీ గురించి ఆయన పునరుద్ధరణుడు అవ్వలేదా? నీకు తెలియకుండానే దినాలు నీ జీవితంలో ఆయన దొర్లించట్లేదా? ఎన్ని మేలులు నీకు తెలియకుండా దేవుడు చేశాడు. ఇంకా దేవుడు నాకు చేయలేదు చేయలేదు అని నువ్వు దేవునికి కంప్లైంట్ చేస్తే, నేను ఒక మాట అడుగుతాను ఈరోజు, దైవజనుడుగా, దేవుని సేవకుడిగా, నీవు దేవుని గురించి ఏం చేశావు, ఏం చేస్తున్నావు? ఈరోజు నీ పిల్లలకు నువ్వు ఏదైనా మేలు చేస్తే, నువ్వు చేసిన మేలును పిల్లల కోసం చేసింది నువ్వు చెప్పుకుంటావా? ఏ తండ్రి అయినా చెప్పుకుంటాడా? ఏ తల్లి అయినా చెప్తుందా నిన్ను కన్నాను కదా అని? దేవుడు ఎప్పుడు కూడా చేసిన మేలులను మళ్ళా తిరిగి చెప్పుకోడు. నా బిడ్డలని ఆయన ఇంకా మేలులు చేయడానికి ఇష్టపడతాడు. ఈరోజు నువ్వు దేవుని కొరకు ఏదో ఒక చిన్న చేశానని, నేను ఇది చేశాను అది చేశానని, నా దేవుడు ఇంకా ఏమి చేయలేదని నువ్వు పక్కన పెడితే, నీ ప్రాణం ఆయన చేతిలో ఉంది, నీ జీవితం ఆయన చేతిలో ఉంది. ఆయనకు భిన్నంగా, ఆయనకు విరోధంగా ఉండి ఏమీ సాధించలేం. ఆయన చిత్తానికి విరోధంగా ఉండి ఏమీ సాధించలేం. You cannot do anything. దేవుని చిత్తానికి విరోధంగా పోతే ఏమీ చేయలేం. ప్రభువా నేనేమి చేయలేదా? నువ్వు దేవుని కొరకు ఎంత చేసినా నువ్వు జీరో చేసుకోవాలి. You need to make yourself zero. దేవా, నేను ఏదైనా చేస్తే చేసిన దానిని బట్టి అతిశయము నాలోనికి వస్తే అది పాపముగా పరిగణించబడుతుంది. కనుక నీ కొరకు నేను ఏదైనా చేశాను అంటే నేను ఏమీ చేయలేదయ్యా అని నిన్ను నీవు శూన్యం చేసుకోగలిగితే దేవుడు నీ ద్వారా మహిమపరచబడతాడు. ఆమేన్. నేను చేశాను అని నువ్వు కాలు రెగలేస్తే దేవుడు లేనిది కూడా ఊడదీసేస్తాడు. ఆ మాటకు అర్థం మీకు తెలియదులేండి, వాక్యంలో ఉంది. లేనిది కూడా ఏమైపోద్ది? కోల్పోతావు. కనుక మనం అంత అతిశయస్తులుగా కాకూడదు. ప్రభా, నీ కొరకు నేను ఇంకేం చేయలేదయ్యా. I want to do something for you. నేను నీ కోసం చేయాలయ్యా, నువ్వు నా కోసం ఎన్నో చేసావు. ఏం చేస్తున్నానయ్యా నేను? కొన్నిసార్లు నాకు అర్థం కావట్లేదు ఏం చేస్తున్నా, ఏం మాట్లాడుతున్నా నాకు అర్థం కావట్లేదా, ఎందుకు ఏడుస్తున్నాను నాకు అర్థం కావట్లేదు, నాకు గమ్యం లేదు, నా జీవితంలో ఒక లక్ష్యం లేదు, ఒక గమ్యం లేదు, ఒక గోల్ లేదు. ఈరోజు నలుగురికి ఆశీర్వాదకరంగా, ఈరోజు కుటుంబానికి ఆశీర్వాదకరంగా, ఈరోజు సంఘానికి ఆశీర్వాదకరంగా నేను జీవించడానికే పిలువబడి ఉన్నానే కానీ ఆశీర్వాదానికి దూరంగా బ్రతుకుతున్నానయ్యా. If you really doing like that, నువ్వు ఆ విధంగా బ్రతుకుతే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు, నువ్వు దేవుని యందు నమ్మిక ఉంచితే, నువ్వు నలుగురికి ఆశీర్వాదకరంగా జీవిస్తే నా దేవుడు ఆయన కొరకు ఈ లోకములో దీర్ఘాయుష్నిచ్చి జీవింపజేస్తాడు. లేదు నలుగురికి నువ్వు ఆటంకంగా, నలుగురికి దుఃఖంగా, నలుగురికి ఆయాసకరంగా జీవించడానికి నీ జీవితాన్ని కంకణం చేసుకుంటే నా దేవుడు నీ యొక్క జీవితాన్ని క్లోజ్ చేస్తాడు. ఎందుకో తెలుసా? నీ వల్ల నాకు మహిమ లేదు. అందుకే ప్రభువా నా వల్ల నీకు మహిమ రావాలి, అందుకే నేను నీ కొరకు బ్రతుకుతున్నానని సమర్పించుకున్నప్పుడు దేవుడు మన ఆయుష్ను పెంచుతాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. లాజరు సమాధి దగ్గరికి వద్దాం. లాజరు చనిపోయి 4 దినాలు అయిపోయింది. తన సహోదరి అంటుంది యేసు ప్రభుతో, అయ్యా లాజరు చనిపోయి 4 దినాలు అయింది, ఆయన శవం ఏమొస్తుంది? డీకంపోజ్ అయి ఉంటుంది, వాసన వచ్చేస్తుంది అయ్యా, ఎందుకయ్యా అక్కడికి వెళ్ళడం, కంపు కొడుతుందయ్యా. <laughs> యేసయ్య అన్నాడు, విశ్వాసం ఉంచు. నీకు తెలీదా? నువ్వు విశ్వాసం ఉంచు, పద నన్ను తీసుకెళ్ళి అక్కడ సమాధి చేశావు. ఈరోజు నీ ఆశీర్వాదాలు ఎక్కడ సమాధి చేయబడ్డాయో, దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానాలు నువ్వు నమ్మి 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 కాస్త ఆ నమ్మకాన్ని నువ్వు ఎక్కడ సమాధి చేశావో అక్కడికి నువ్వు యేసయ్యను తీసుకెళ్ళాలి. యేసయ్య ఏం చేస్తాడు తెలుసా? సమాధి ముందు నిలబడేవాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయ్యా నా జీవితం ఒక సమాధిగా మారిపోయింది అయ్యా. సమాధిలో ఏముంటుందమ్మా? ఏముంటుంది చెప్పండి? ఏముంటుందమ్మా? సువాసన ఉంటుందా? ఏముంటుంది? ఎవరైనా వెళ్ళడానికి సాహసిస్తారా? ఏముంటుంది? కొన్నిసార్లు మన పరిస్థితులు సమాధి వలె రాయి దొర్లించబడి ఉన్నాయి. మందిరానికి వెళ్తాం కానీ, ఆరాధిస్తాం కానీ, అయ్యో ఎప్పుడు జరుగుతాయి ఇవి, ఎప్పుడు జరుగుతాయి కార్యాలు, అయ్యో నా జీవితం ఏంటి ఇలాగైపోయింది అని ఈరోజు మనము ఏమండి సమాధి చేయబడిన మనుషుల గురించి చింతించినట్లుగా, కోల్పోయిన మనుషులను గురించి ఏడుస్తున్నట్లుగా, దేవుడు జరిగించవలసిన వాటన్నిటినీ కూడా మన విశ్వాసము ద్వారా, మన నిర్లక్ష్యము ద్వారా, మన విధేయత ద్వారా, మన యొక్క ప్రార్థన లేని జీవితం ద్వారా దేవుడు చేయబోయే కార్యాలన్నిటి ముందు సమాధి రాయిలా దొర్లించి పడేశాం. యేసయ్య అంటాడు, నన్ను ఆ సమాధి దగ్గర తీసుకెళ్ళండి అంటాడు. యేసయ్య సమాధి దగ్గరికి వచ్చి ఏమన్నాడు తెలుసా? ఆ రాతిని ఏమన్నాడమ్మా? రాతిని దొర్లించమన్నాడా లేకపోతే రాతిని అలాగే ఉంచండి అన్నాడా? చెప్పండి. కొంతమందికి అలాగ ఉండడం మంచిది, నేను ఇలాగే ఉంటానండి, నేను మారను, నా బతికింతే, నన్ను చూసి మనుషులే మారాల, నేను మాత్రం మారను. దేవుడు అంటాడు, నీ జీవితం ముందున్న రాయ దొర్లించబడాలి. హల్లెలూయా. The rock should be rolled away. నీ ఫైనాన్స్, నీ ఆర్థికమైన విషయాలను నీ అవివేకము వలనో నీ ఫూలిష్ వలనో అవి రాచి చేత దొర్లించబడ్డాయి, సమాధి చేయబడ్డాయి. సమాధి చేయబడిన తర్వాత ఎలాగ వెతుకుతారు? సమాధి దగ్గరికి ఎవరైనా వెళ్ళి మాట్లాడాలంటే లోకంలో యేసయ్యకు ఒక్కడికే సాధ్యం. ఆమేన్, హల్లెలూయా. నా వైపు చూడండి, వాక్యాన్ని జాగ్రత్త వినండి. వాక్యాన్ని వింటున్నప్పుడు ప్రభువా నాతో మాట్లాడమని ప్రభువుని అడగండి. ఎన్ని విషయాలు నీ జీవితంలో నువ్వు చేయవలసినవి చేయలేక, నీ సామర్థ్యంతో విజయాన్ని పొందవలసిన వాటిని విజయం పొందలేక, నీ ఐహిక విచారాల చేత, నీ నిర్లక్ష్యం చేత, నీ అవిధేయత చేత, నీ భక్తిహీనత జీవితం ద్వారా ఎన్ని విషయాలు కార్యాలను నువ్వు సమాధి చేసేసావు ఒకసారి నువ్వు ఆలోచించు. Think once. అవును, ఇది నా ద్వారా సాధ్యమే, కానీ నా అవివేకం వలన, నా అవిధేయత వలన అది మూయబడిపోయింది. ప్రార్థన చేయగలిగి కూడా చేయక, విశ్వసించగలిగి కూడా విశ్వసించక, మందిరానికి రాగలిగి కూడా నువ్వు రాలేక, దేవుని ద్వారా దీవెన పొందగలిగి నువ్వు పొందలేక, నీ ఆశీర్వాదాలన్నీ కూడా నీవే బ్లాక్ చేసుకొని నీవే సమాధి చేసుకుంటే ఇక ఆ జీవితానికి సమాధానం లోకంలో ఎక్కడైనా ఉందా? ఏ సమాధి దగ్గరైనా నా దేవుడే నిలబడాలి. నా యేసయ్య నిలబడితేనే ప్రతి సమాధి ముందు రాయి దొర్లించబడుతుంది. ఏ శవం ముందు యేసయ్య నిలబడితేనే ఆ శవం లేచి నిలబడుతుంది. దేవుని స్తోత్రం. లోకంలో ఎవరైనా శవాల ముందు నిలబడి ఆ జీవములోనికి ఎవరైనా నడిపించారా అంటే యేసు తప్ప ఎవరు లోకములో ఎక్కడా లేదు. 33 కోట్ల దేవతలలో దేవుళ్ళలో ఏ ఒక్కడు కూడా మరణించిన వ్యక్తిని లేపలేదు, మరణించిన వ్యక్తి లేవలేదు, యేసు తప్ప. చప్పట్లు కూడా దేవుని నామమున స్తోత్రం చెబుదాం. ఇదే ఈ పునరుత్థాన దినాన సువార్త. ఈ పునరుత్థానము, ఈస్టర్ అనేది ఒక సువార్త. మూయబడిన నీ రాయలు తెరవబడాలి. నీ భవిష్యత్తు మీద ఉన్న ప్రశ్నలు, నీ జీవితం ఎడల కలిగి ఉన్న ప్రశ్నలు, నీ ఆర్థికం మీద ఉన్న ప్రశ్నలు, ఈరోజు నీ కుటుంబంలో చోటు చేసుకున్న బంధకాలు, ఈరోజు నీ కుటుంబంలో చోటు చేసుకున్న చిక్కుముడులు, ఇవన్నీ సమాధితో సమానం. ఇవన్నీ కూడా అపవాది రాయ బొర్లించి నిన్ను వెలుగులోనికి రానియక, జీవములోనికి రానియక నిన్ను మూసిపడేశాడు.
యేసయ్యను నీవు ఆహ్వానించగలిగితే, నా యేసయ్య నీ పరిస్థితి ఎలాంటిదైనా యేసయ్య నిలబడగలిగితే జీవములోనికి వచ్చేస్తుంది. ఆమేన్, హల్లెలూయా. వింటున్నారా యవన బిడ్డలారా? వింటున్నారా ఈ వాక్యాన్ని వీక్షిస్తున్న దేవుని ప్రజలారా? ఇది నా వల్ల కాదు, ఇక ఇది జరగదు, ఇది అవదు అని ఒకవేళ నువ్వు చింతిస్తున్నావేమో, ఈ వాక్యాన్ని వినుచున్న వారు ఎవరైనా గమనించాలి. నీ పరిస్థితి సమాధి చేయబడిన సమాధి వలె ఉన్నప్పటికీ నా యేసయ్య నీ పరిస్థితి ముందు నువ్వు నిలబెట్టగలిగితే, పశ్చాత్తాపము ద్వారా, మారు మనసు ద్వారా నీవు దేవునిని ఆహ్వానించి నీ సమాధి చేయబడిన నీ పాత జీవితం ముందు నా ప్రభును నిలబడగలిగితే నా ప్రభు మాట్లాడుతాడు. ఆయన మాటలో జీవముంది, ఆయన మాటలో శక్తి ఉంది. యేసయ్య అంటాడు, లాజరు సమాధి ముందు నిలబడి అంటాడు, రాయిని దొర్లించారా? Very good. లోపల ఎవరున్నారు ఇప్పుడు సమాధిలో? చనిపోయిన వ్యక్తి ఉన్నాడు. యేసయ్యను నీవు ముందు తీసుకొస్తే ముందు దొర్లించబడాలి. నీ హృదయము దేవుని కొరకు తెరవబడాలి. నీ మనస్సు దేవుని కొరకు తెరవబడాలి. నీ మనస్సు హృదయము తెరవబడక, అది తెరవబడిన పెదప నీకు దేవుని ఎడల విధేయత కలుగుతుంది. ఆ విధేయత లోపల మూయబడిన బంధించబడినది ఏదైనా నీ విధేయత ద్వారా అది వెలుగులోనికి దేవుడు తీసుకొస్తాడు. హల్లెలూయా. యూదుల ఆచార ప్రకారం లాజర్ని ఏం చేస్తారంటే నారబట్టలతో కట్టేస్తారు, శరీరం అంతా కడతారు. ఎలా కడతారంటే పాదము నుండి శిరస్సు వరకు కూడా కట్టులు కట్టేస్తారు. అది యూదుల ఆచార ప్రకారం. యేసయ్యను కూడా నారబట్టతోనే చుట్టి పెట్టారు. లాజరు కూడా బాడీ అలాగే చుట్టబడి ఉంది. యేసయ్య ఏమన్నాడంటే, దొర్లించబడిన ఆ సమాధి లోపలికి వెళ్లకుండా తన యొక్క స్వరాన్ని పంపాడు. దేవుని స్తోత్రం. మొదట నీ దేవుడు, నీ ప్రభువు, నువ్వు నమ్మిన ప్రభు కార్యం చేయాలంటే మొదట ఆయన మాటను నీ చెవులో నుండి హృదయములోనికి రానియాలి. ఆమె. కొంతమంది వింటారే కానీ లోపలికి పోనీయరు, ఇటు విని ఇటు వదిలేస్తారు. అలాగేనండి, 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 కానీ అలాగనే అలాగొచ్చి ఇలాగా, కానీ ఎక్కడ లేదు, హృదయంలోనికి పోదు. హృదయంలోనికి పోవాలి. హృదయంలోకి పోతే దేవుని స్వరం పనిచేస్తుంది. దేవుని స్తోత్రం.
యేసు మాట విన్న లాజరు చచ్చున్నాడు, వినికిడి కోల్పోయాడు, వాసన కోల్పోయాడు, హార్ట్ బీట్ కోల్పోయాడు. అలాంటి చచ్చిన శవము కట్టబడి ఉండగా యేసు ప్రభు యొక్క స్వరము విన్నాడు. ఏమని? లాజరు. చూసారా, దేవుడు పేరు పెట్టి పిలిచేవాడు. దేవుని స్తోత్రం కలుగునిగా. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న వారెవరైనా అనుకోవాలి ఏంటంటే, ఈ మాట దేవుడు నాతోనే మాట్లాడుచున్నాడు అని. దేవుని స్తోత్రం కలుగునుగాక. దేవుని మాట నీకే మాట్లాడుచున్నాడన్న స్పందన నీ హృదయములో కలిగినప్పుడు, నీ మనసుకు ప్రేరేపించినప్పుడు, నీ పేరు ఆయనకు తెలుసు అని నువ్వు గ్రహించి ఆ మాటను నువ్వు అంగీకరించగలిగితే ఆ స్వరము ద్వారా నీవు చచ్చిన నీవు వెలుగులోనికి రాగలుగుతావు. ఆమేన్. కొన్నిసార్లు వాక్యం వింటున్నప్పుడు ఈ వాక్యం నాకే కావాలి వస్తుంది, దేవుడు నాతోనే మాట్లాడుచున్నాడు అంటే నీ పేరు ఎవరికి తెలుసు? లాజరును పేరు పెట్టి పిలిచాడు. లాజరు బయటికి ఎలాగన్నాడు? లాజరు, లాజరు, కొద్దిగా గట్టిగా చెప్పండి, లాజరు బయటికి వినుచున్న ఈ మాట. నువ్వు ఎప్పుడైతే దేవుని మాట వింటావో నువ్వు బయటకు వచ్చేయాలి, విధేయతలోనికి వచ్చేయాలి, మారు మనసులోకి వచ్చేయాలి, ఆరాధనలోకి వచ్చేయాలి, దేవుడు చూచేటట్టుగా వచ్చేయాలి, జనులందరూ చూచేటట్టుగా చూచి సంతోషించేటట్టుగా వచ్చేయాలి. నువ్వు ఇంకను జనులు సంతోషించటానికి రాలేకపోతున్నావు అంటే, వారు నిన్ను చూచి ఆనందముతో కేకలు వేయడానికి నువ్వు రాలేకపోతున్నావు అంటే ఇంకను నువ్వు సమాధిలో ఉన్నావు. ఉన్నారా అలాంటి వారు సమాధిలో? రావాలి బయటికి. ఈరోజు ఎంతోమంది దేవుని బిడ్డలు పేరుకు మాత్రం బ్రతుకుచున్నారే కానీ, పేరుకు మాత్రం జీవముతో ఉన్నారే కానీ వారి ఆత్మీయ జీవితాలన్నీ కూడా సమాధితో చేయబడ్డాయి. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. నీ పేరు ఆయనకు తెలుసు. నీ పేరు తెలుసు అంటే నీ భవిష్యత్తు ఆయనకు తెలుసు. ఆయన నీ భవిష్యత్తు ఆయనకి తెలుసు అంటే నీ ముగింపు కూడా ఆయనకు తెలుసు. ఈరోజు మనం అనుకుంటున్నాం నా పేరు ఎవరికి తెలియదులే అని. నీ నామం ఆయన ఎరిగిన వాడు, నీ హృదయం ఆయన ఎరిగిన వాడు, నీ పరిస్థితి ఆయన ఎరిగిన వాడు. Whatever that you do, నువ్వేం చేసినప్పటికీ, నువ్వేం చేయాలనుకున్నప్పటికీ, నీ స్వబుద్ధిని, నీ సొంత బుద్ధిని నువ్వు ఆధారం చేసుకుని ఇది చేయగలగాలి అని అనుకుంటే నా దేవుడు అంటాడు, నేను పేరు పెట్టి నిన్ను పిలిచాను, నువ్వు నా రక్షణ పొందావు. నువ్వు ఎంతగా నీ స్వబుద్ధి మీద ఆధారం చేసుకొని పరిగెట్టినా ఏదో ఒక రోజున నా యొక్క ఆలోచన నీ జీవితంలో నెరవేర్చుతాను అని దేవుడు చెప్తా ఉంటాడు. అది దేవుని ప్రేమ. మనం ఏమనుకుంటామంటే సమాధి చేయబడ్డాడు కదా, సమాధిలోనే ఉన్నాయి, మనం ఎందుకు సమాధి దగ్గరికి వెళ్ళాలి? యేసయ్య వదిలేసి ఉంటే బాగున్ను. యేసయ్య అలాగ వదిలేవాడు కాదండి. ఆ సహోదరులను అడిగాడు, ఎక్కడ దాచిపెట్టారు, ఎక్కడ సమాధి చేశారు అంటే, అయ్యా 4 రోజులు అయిపోయింది, ఎందుకయ్యా ఇంకా రెండయ్యా ఇంటికి వెళ్ళి.